Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan కోసం జనం ఎందుకు పోటెత్తుతున్నారంటేఢిల్లీ పెద్దలకు సంచలన నివేదిక. ఏపీ రాజకీయాలలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంది. కూటమిలోని మూడు పార్టీలు తమ బలం పెంచుకునే ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. టీడీపీ నేతలు వైసీపీ లక్ష్యంగా వ్యూహాలు అమలు చేస్తోంది. ఇదే సమయంలో జగన్ టీడీపీని టార్గెట్ చేస్తూ పోరుబాట మొదలుపెట్టారు. పరామర్శల పేరుతో జిల్లాలకు వెళుతున్న సమయంలో భారీ జనస్పందన కనిపిస్తోంది. ఇదే ఇప్పుడు రాజకీయంగా చర్చకు కారణమైంది. ఇదే అంశంపైన ఢిల్లీ నేతలు సైతం ఆరా తీసినట్లు తెలుస్తోంది. కీలక అంశాలు ఈ సమయంలో రాజకీయంగా ఆసక్తిని పెంచుతున్నాయి. ఏపీలో కూటమి పాలన ఏడాది పూర్తవుతున్న వేళ పన్నెండు నెలల కాలంగా రాష్ట్రంలో పాలన, రాజకీయ అంశాలపైన చర్చ జరుగుతోంది. కాగా కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో తాము సాధించిన విజయాలను ప్రజల ముందుకు తీసుకొస్తోంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో పదకొండు సీట్లకే పరిమితమైన జగన్ ఓటమి తరువాత తన పొరపాట్లను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారు. తాను అధికారంలో ఉన్న సమయంలో కేడర్ను నిర్లక్ష్యం చేసిన జగన్ ఈసారి ప్రాధాన్యత ఇస్తానని ప్రతి సందర్భంలో చెబుతున్నారు. జిల్లాల వారీగా పర్యటనలు చేయాలని భావించిన కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన తరువాత వెళ్లాలని నిర్ణయించారు. ఇక వైసీపీ పార్టీ వారు కేసులు, పలు ఆరోపణల్లో అరెస్ట్ అవుతున్నారు. ఈ అరెస్టులపైన ప్రభుత్వాన్ని జగన్ టార్గెట్ చేస్తున్నారు. జగన్ ఎన్నికల్లో ఓటమి తరువాత వారంలో మూడు రోజులే తాడేపల్లిలో ఉంటున్నారు. మిగిలిన సమయం బెంగళూరులో ఉంటున్నారు. కాగా జగన్ పరామర్శల కోసం జిల్లాలకు వెళ్లిన సమయంలో జనం నుంచి అనూహ్య స్పందన కనిపిస్తోంది. దీనిపైనే ఢిల్లీ నేతలు ఆరా తీసినట్లు విశ్వసనీయ సమాచారం. సర్వే సంస్థలు బీజేపీ కోసం తెర వెనక పనిచేస్తున్న ముఖ్యుల నుంచి నివేదికలు తీసుకున్నట్లు తెలుస్తోంది. జగన్కు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో నలభై శాతం ఓటింగ్ వచ్చింది. ఏడాది కాలంలో జగన్కు వచ్చిన ఓటింగ్లో మార్పు రాలేదని నివేదికలో పేర్కొన్నట్లు తెలుస్తోంది. అదే సమయంలో కూటమి ప్రభుత్వం పథకాల అమలు విషయంలో తాత్సారం చేయడంతో జగన్ పాలనలో పథకాలు తీసుకునే వారంతా ఇప్పుడు అసంతృప్తితో ఉన్నట్లు గుర్తించారు. కొన్ని జిల్లాలలో కూటమి ఎమ్మెల్యేల వ్యవహార శైలి ప్రజలలో ఆగ్రహానికి కారణంగా చెబుతున్నారు. కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా సూపర్ సిక్స్ అమలు చేసినా జగన్కు తొలి నుంచి మద్దతుగా నిలిచిన ఓటు బ్యాంక్ తమ వైపు తిప్పుకోవడం సాధ్యం కాదని టీడీపీ నేతలు సైతం అంగీకరిస్తున్నారు. కూటమిలో మూడు పార్టీల మధ్య క్షేత్రస్థాయిలో సమన్వయం కొరవడిందని ఆ నివేదికలో స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. అదేవిధంగా వరుస కేసులు, అరెస్టులు కూడా వైసీపీ పైన కొన్ని వర్గాల ప్రజలలో సానుభూతి పెరుగుతున్నట్లు గుర్తించిన అంశాన్ని ప్రస్తావించినట్లు సమాచారం. కూటమిలోని మూడు పార్టీల కేడర్లోనూ సంతృప్తి కనిపించడం లేదనే వాదన ప్రస్తావించినట్లు తెలుస్తోంది. జగన్, టీడీపీ ఓటు బ్యాంక్ దాదాపు సమానంగా ఉంది. కూటమితో కలవడంతో భారీ మెజారిటీ దక్కింది. తొలి నుంచి జగన్కు మాస్ ఫాలోయింగ్ ఉన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. దీంతో ఇప్పుడు కూటమి నేతలు జగన్ లక్ష్యంగా ఎలాంటి కొత్త వ్యూహాలు అమలు చేస్తారనేది ఆసక్తికరంగా మారుతోంది.